శారద శారదాంభోజవదనా వదనాంబుజే సర్వదా సర్వదా అస్మాకం సన్నిధిం సన్నిధిం క్రియాత్. ఘంటాశూలహలాని శంఖముసలే చక్రం ధనుస్సాయకం హస్తాబ్జైర్దశతింగనాంత విలసచ్చీతాంసు తుల్యప్రభాం గౌరీదేహ సముద్భవాం త్రిజగత ఆధారభూతాం మహాపూర్వమత్ర సరస్వతి మనుభజే శుంభాది దైత్యార్దిని. ఇంద్రకీలాద్రిపై వేంచేసున్న దుర్గామ్మవారి శరన్నవరాత్రుల్లో ఈ యొక్క 8వ రోజైన ఆశ్వీజ శుద్ధ సప్తమి, ముఖ్యంగా మూలా నక్షత్రం నాడు చదువుల తల్లి సరస్వతీదేవిగా అలంకరణ చేసి మనం ఆరాధిస్తున్నాం. ఈ సరస్వతీదేవి మనందరికీ సకల విద్యల్ని ప్రసాదించి వారిలో జ్ఞానదీపాన్ని వెలిగించి విద్యాశక్తి ఈ తల్లి. త్రిశక్తుల్లో ఒక మహాశక్తి స్వరూపిణి సరస్వతి. జ్ఞానం వినా మోక్షం న లభ్యతే. అలాగే జ్ఞానాన్ని తోడు మనిషిలో ఉండాల్సింది ఎంత ఎదుగుతాడో అంత ఒదగాలి అని చెప్పేదే వినయ సంపద చెప్పేటువంటి సరస్వతీదేవి. ఎంత ఒదిగావో, అందువల్ల ఎటువంటి క్లిష్ట పరిస్థితులు ఎదురైనా క్రమముగా ఒదిగి ఉండటం వల్ల అంతిమ విజయం మనదే అనేటువంటి నిర్భయ శక్తిని పొందించేటువంటి తల్లి తల్లి. అయితే ఈవిడ మూలా నక్షత్రం మనం నక్షత్ర ప్రాధాన్యంతో చేసేటువంటి ఈ అవతారం. మూల అనగానే మనకి మూలాధార చక్రం, మనకి బేసిక్ నాలెడ్జ్, మనకి మూలంలో మనకి జ్ఞానం ఉండాలి. ఇది అమ్మవారి జన్మ యొక్క నక్షత్రం. ఈ యొక్క సరస్వతుల్లో కూడా రకరకాలుగా రకరకాల ప్రాంతాల్లో రకరకాలుగా ఆరాధిస్తారు. చింతామణి సరస్వతి, జ్ఞాన సరస్వతి, విద్యా సరస్వతి. విద్యా సరస్వతి అంటే మనకి తెలంగాణలో బాసర, ఆ నిజామాబాద్ జిల్లా, ఆ బాసరలో అక్షరాభ్యాసాలు అవి చేస్తూ అక్కడే తప్పకుండా పెడతారు. ఇక జ్ఞాన సరస్వతి అయితే కర్ణాటకలో శృంగేరి, అక్కడ ఆ ఉండేటువంటి ఆ విద్యా జ్ఞాన సరస్వతిని శారదగా మనం కొలుచుకుంటూ ఉంటాం. శృంగేరి శారదాంబ, అక్కడ కూడా చక్కటి నవరాత్రులు. ఆ శారద అనే పదంలోంచే మనకి ఒక శరత్ ఋతువు సంబంధమైనటువంటి విషయాలు మనకు కనబడతాయి.
ఇంకా అంతరిక్ష సరస్వతి, మహాసరస్వతి, ఇలా అనేక రూపాలు ఉన్నాయి. మేరుతంత్రం అనే గ్రంథంలో కూడా చెప్పబడ్డారు. ప్రకృతి స్వరూపనే దుర్గాదేవి త్రిశక్తి. త్రిశక్తి అంటే మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతిగా ఉంటుంది. అందుకే మనం ఆవిని ఆరాధించేటప్పుడు ఏం చెప్పుకుంటున్నాం? అమ్మలగన్నయమ్మ ముగ్గురమ్మల మూలపుటమ్మ చాలా పెద్దమ్మ సురారులమ్మ దుర్గమా అమ్మ అని కీర్తించబడుతోంది. అంటే ఏంటి? దుర్గమాయమ్మ కృపాబ్ది ఇచ్చుత మహిత్వ కవిత్వ పటుత్వ సంపదలు. ఎంతటి ఆ చక్కటిది, ఆ యొక్క మధురంగా ఉండి తాగిన కొద్దీ తాగాలని తేనె రసం అంటే ఆ తీపితనంలో మనకి పోతన గారు అందించినటువంటి ఇది. ఆ మూడు శక్తులకి మూలమైన అమ్మని గనక ఆరాధిస్తే మనకు వచ్చేది ఏంటంటే మహిత్వం, కవిత్వం, పటుత్వం, సంపదలు. అంటే బీజాక్షరాలు వెంటనే చెప్పకుండా వాటిలో నిక్షిప్తం చేశాడు. ఇప్పుడు మహిత్వం అంటే ఓం, కవిత్వం అంటే సరస్వతి బీజం, అది మనం ఐం, పటుత్వం అంటే శరీరంలో బలం హ్రీం, సంపద అంటే లక్ష్మీ బీజం శ్రీం. ఓం ఐం హ్రీం శ్రీంని ఆయన ఏం చేశాడు? మహిత్వ కవిత్వ పటుత్వ సంపదల్. అది మనకి కనకదుర్గ ఆలయంలో మనకి సాక్షాత్కరిస్తుంది. అది చదివినప్పుడు మనకి ఈ భావం గనక ద్యోతకమైతే ఆ తల్లి ఎందుకు ఆరాధిస్తున్నామనే అర్థం మనకి తెలుస్తుంది. ఆవిడేం చేసింది? ఒకటి అవతారం కాదు, లోకాని కంటకులైనటువంటి శుంభని శుంభలనే రాక్షసుల్ని వధించింది. మనకి 9, 10 అధ్యాయాల్లో సప్తశతిలో వస్తారు వాళ్ళు. కనుక సరస్వతీదేవి అలంకారాన్ని తీర్చిదిద్దాలి. కనుక ఆవిడికి మనం తెల్లని చీర, ఎటువంటి తెల్లని చీర అంటే ఒక ఉల్లి పొర లాంటి తెల్లని చీర. ఆ చీర కట్టి ఆవిడికి నివేదంగా పరవాన్నం, అటుకులు, బెల్లం, శనగపప్పు పెడతాం. పిల్లలకి చేత పుస్తకాలు చేస్తాం. ఆ రోజు ప్రత్యేకంగా పిల్లల చేత పూజ చేయిస్తాం. ఆవిడ్ని గనక మనకు ఇంకొకసారి మనస్సులో ధ్యానం చేసేటప్పుడు ఈ ధ్యాన శ్లోకం కూడా చాలా విశేషమైనది. యా కుందేందు తుషారహార ధవళ యా శుభ్రవస్త్రాన్విత యా వీణావరదండమండితకరా యా శ్వేత పద్మాసన ఏ శంకర బ్రహ్మ అచ్యుతాది సదా సేవిత సామాం పాతు సరస్వతి భగవతి నిశేష జాడ్యాపహాం. మకుటాయమానమైన విశేషాలు ఇందులో చోటు చేసుకున్నాయి. జాడ్యము, ఈ జాడ్యం అంటే ఏమిటంటే అంతుపట్టని రోగం, మామూలు భాషలో అంతుపట్టని స్థితి, జన్మ జన్మాంతర దుస్థితి. ఏమిటో కారణం తెలియదు, అన్నీ ఉంటాయి, ఏది కలిసి రావటంలా.
మరి ఈవిడ్ని ఈ రకంగా సృష్టి చేసేటప్పుడు బ్రహ్మ చికాకు పడుతున్నాడు. సాత్వికంగా ఆ యొక్క పోషణ చేసేటప్పుడు ఈయన లయంలో శివుడు, వీళ్ళ చేత కూడా అర్చింపబడిన మహాతల్లి సరస్వతి. సరస్వతే మన జీవితాల్లో వెలుగొందే సరస్వతి, సరస్వతి అనే అర్థాన్ని మనం చెప్పుకోవచ్చు. అలాంటి తల్లిని ఆరాధన చేసేటప్పుడు మనం నక్షత్రమే ముఖ్యంగా చెప్పుకున్నాం కనుక మూలాధార చక్రం అంటే మనకి మూలం ఆవిడే, చదువుల తల్లి, జ్ఞానదాయిని అని ఇందాక మనం చెప్పుకున్నాం. ఆవిడ్ని దర్శించుకుని ఆవిడ అనుగ్రహంతో మనం అనేకం సాధించవచ్చు. కనుక ఈ రోజున విజయవాడ ఇంద్రకీలాద్రి మీద తెల్లవారుజాము నుంచి సుమారు 12 ఒంటి గంట నుంచి లక్షలాది మంది జనం దర్శనం చేసుకోవటం, ప్రముఖులు కూడా వస్తూ ఉంటారు. పిల్లలు పెద్దలు ఖచ్చితంగా అన్ని పాఠశాలలు కాలేజీలు కూడా ఈరోజు ఖచ్చితంగా సెలవు ఉంటుంది. దీనికి ప్రభుత్వం తరపు నుంచి కూడా ఆవిడని ఎంతగానో సత్కరించేటువంటి ఆ యొక్క వినయ వినమ్రతలతో ఆ ముఖ్యమంత్రి పట్టు చీరలకు సమర్పించడం అదొక విశేషం. కనుక ఈ నవరాత్రుల్లో, ఈ శరన్నవరాత్రుల్లో సరస్వతి యొక్క అవతార విశేషత చాలా చాలాగా ఉంటుంది. ఇది అవగాహన చేసుకుని మీరు మీ యొక్క మన శ్రేయస్సు కోసం పాటుపడతారని వాంఛిస్తూ సమర్పిస్తున్నాను. హరి ఓం తత్సత్.